హాయ్ అందరికీ, very good morning, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను నా ఫ్రైడే రొటీన్ని షేర్ చేస్తూ దాంతోపాటుగా కాకరకాయ నిలవ పచ్చడి నేను ఎలా పెడతానో ఆ వీడియోని కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రైడే రొటీన్ అంటే ఇంకా తెలిసిందే కదా, ఇంటి ముందు ముగ్గు, పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతే నేను ఏ పనైనా చేస్తూ ఉంటానన్నమాట. ఒక ఫ్రైడే అనే కాదు, నార్మల్ డేస్లో కూడా మ్యాక్సిమం నేను అలానే చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒకసారి కుదరదు ఇలా పూజ చేయడము, అది తప్ప ఇంకా మిగతా అన్ని రోజుల్లో ఖచ్చితంగా డైలీ ఇలా పూజ చేస్తూనే ఉంటాను. మార్నింగ్ మార్నింగే ఇలా కొంచెం టైం కుదురుతుందన్నమాట. ఇప్పుడు స్కూల్స్ హడావిడి ఏమీ లేదు కాబట్టి మార్నింగే ఇలా పూజ అయితే చేసుకోవడం వీలు పడుతుంది. స్కూల్స్ ఉన్నట్లయితే 8:30కే వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి పిల్లలు, ఆ హడావిడే నాకు సరిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలా వీలు పడుతుంది నాకు. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను పూరీ చేద్దామని చపాతీ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ఉండలుగా చేసాను. తర్వాత ఏంటంటే ఇంకా గోధుమ పిండి వేసి చేస్తూ ఉంటే చపాతీలాగా ఇలా పూరీ చేయాలి కదా, గోధుమ పిండి వేసి చేస్తూ ఉంటే ఆయిల్లో వేసినప్పుడు ఆ పూరీకి వేసిన పిండి అంతా ఇలా ఆయిల్లో వేడైన తర్వాత పూరికి కూడా అంటుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఈసారి ఆయిల్తోనే ఇలా పామాను పూరీలు అయితేను. ప్రతి పూరి అయితే చాలా బాగా పొంగింది. ఇలా ఆయిల్లో వేసి చేశానన్నమాట, పామాను అనమాట పూరి అయితేను. ప్రతి ఒక్క పూరి పొంగింది ఇలా ఆయిల్ రాసి ఇలా పామితేను. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే నేను చేసే టైంకి ఎవరూ లేవలేదు, ఇంకా చేసి అలా పక్కన పెట్టేశాను అనమాట. టైం ఉంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే లంచ్కి కూడా ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. అది కూడా పిల్లలు లేవకుండా ఉంటే కర్రీస్ కూడా చేసేస్తున్నాను. ఇంకా 9 తర్వాత అలా పిల్లలు లేచారు అంటే మాత్రం నాకు కొంచెం లేట్ అవుతూ ఉంటుందన్నమాట.
ఇక్కడ ఏంటంటే నిమ్మకాయ పచ్చడి ఉంటే కొంచెం పోపు అయితే పెట్టేశాను. తరువాత దొండకాయలు కొన్ని ఉంటే వాటిని పచ్చడి చేద్దామని చెప్పి ఇలా పచ్చిమిర్చి దొండకాయ కలిపి వేయిస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్య అయితే నేను రోలు వాడడం చాలా తగ్గించేశాను. ఇంకా దాన్ని బయట ఉంటుందన్నమాట అది. లోపలికి తెచ్చి మోసి లోపలికి తెచ్చి మళ్ళీ బయట పెట్టడం కొంచెం కష్టంగా అనిపించింది. కిచెన్ లోపల సెట్ చేద్దామంటే కుదరట్లేదన్నమాట సెట్ చేయడము. అందుకని మ్యాక్సిమం మిక్సీలో పడుతూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కొంచెం టైం కుదిరినప్పుడు కాకరకాయ నిలవ పచ్చడి చేద్దామని ఇక్కడ నేను ఒక అర కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఎక్కువేం పెట్టలేదు, ఖచ్చితంగా ఒక అర కేజీకి ఇలా కాయలు వచ్చాయి. వాటిని నీట్గా కడిగేసి క్లీన్ చేసి ఇలా పక్కన ఆరబెట్టేశాను అనమాట. ఇంకా వాటినే ఇప్పుడు రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కోసి పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ ఇలా ఒక ప్లేట్లో పెట్టి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని క్లీన్ చేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్, చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఇలా పోసేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం కొంచెం వేడి చేసుకోవాలి. కొంతమంది గుజ్జు తీసి గుజ్జుని కూడా వేడి చేసుకొని వేస్తూ ఉంటారు. నేను ఇలా డైరెక్ట్గా చింతపండునే వేడి చేసి వేస్తూ ఉంటానన్నమాట. ఇదేంటంటే మనకి కారంని చేదుని బ్యాలెన్స్ చేయడానికి చింతపండు అయితే ఇలా వాడుతూ ఉంటాము. ఒక పక్క ఇలా కళాయిలో కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను. అర కేజీ కాకరకాయలకి నేను 400 గ్రామ్స్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను.
మాకు పల్లి నూనె అయితే ఇంటి పక్కనే గానుగాడిస్తారనమాట. ఇంకా పల్లి నూనె ఆ షాప్ పెట్టిన దగ్గర నుంచి నేను అక్కడే పల్లి నూనె కొంటూ ఉన్నాను. ఇక్కడ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. సిమ్లో పెట్టి నేనైతే వేడి చేస్తూ ఉన్నాను అనమాట. ఈలోపే పక్కనైతే చింతపండు పెట్టాను కదా, అది ఇలా వచ్చిందనమాట. ఈ టైం వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా తెరలాలన్నమాట వాటరు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తర్వాత ఇక్కడైతే బాణీలో ఆయిల్ అయితే కాగిపోయింది. కాకరకాయ ముక్కలన్నీ ఇలా వేసి 3 వంతుల వరకు వేయించుకుంటూ ఉండాలి. ఈ వేయించుకునే ప్రాసెస్ అంతా నేను సిమ్లోనైతే పెట్టి చేస్తూ ఉంటాను. కొంచెం టైం పట్టినా సరే ముక్క బాగా మగ్గుతుందన్నమాట. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. నిలువ పచ్చడి అంటే తెలిసిందే కదా, ఆయిల్ ఖచ్చితంగా ఉండాల్సిందే. అది కాక దీనిలో కారము ఉప్పు కూడా వేస్తూ ఉంటాం కదా, అది కూడా దీనికి సమంగా పట్టి నిలువ పచ్చడి అయితే ఎక్కువ కాలం ఉంటుంది. ఇక్కడైతే ముక్కలన్నీ పూర్తిగా మగ్గిపోయాయి. వీటిని ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు దీనికి కావలసినవన్నీ నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత దీన్ని ఒకసారి పై పైన ఇలా కలిపేసుకున్నాను. పూర్తిగా ముక్క అయితే చక్కగా నిలువ పచ్చడికి ఎలా అయితే మగ్గాలో ఆ విధంగా నేను ముక్కల్ని అయితే మగ్గించేశాను. నిలువ పచ్చడి కోసము కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ నేను ముందుగానే అరేంజ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను పసుపు అయితే వేసేసుకున్నాను. అర కేజీ కాకరకాయలకి నేను కొలిచే గిద్దె గ్లాస్ ఉందన్నమాట, దాంతో గ్లాసున్నర కారం అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. ఈ కారం కొంచెం మంట తక్కువగా ఉంది, అందుకని గ్లాసున్నర వేస్తున్నాను. మంట ఉన్న కారం అయితే పైన తీసేసి ఫుల్ గ్లాస్ అయితే వేసేస్తాను అనమాట. ఇక్కడ నేను గ్లాసున్నర కారము, ఒక గ్లాసు ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు సరిపోకపోతే నేను మళ్ళీ కలుపుకుంటాను.
మామూలుగా పచ్చళ్ళకైతే కేజీకి నేను ఇలా 3 గ్లాసుల కారం అయితే వేస్తాను. అది పట్టించుకున్న కారం అయితే 2 గ్లాసులే వేస్తాను అనమాట. ఇది ఇంకా బయట తీసుకున్నది, గ్లాసున్నరే వేసాను. తరువాత దీనిలో ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ ఉప్పు అయితే వేసేసాను అనమాట ఈ కారం వేసిన తర్వాత. తరువాత దీనిలో ఒక పావు గ్లాస్ మెంతిపిండి అయితే వేసాను. మెంతిపిండి నేను మెంతులన్నీ రోస్ట్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను అనమాట ముందుగానే. అప్పటికప్పుడు చేయకుండా నేను ఇలా చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను, ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని చెప్పి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసాను. వేసిన తర్వాత ఇవన్నీ పూర్తిగా కలిసేట్టుగా ఒకసారి మనం ముక్కలకు పట్టేట్టుగా కారము, ఉప్పు ఇవన్నీ ముక్కలకు పట్టేట్టుగా ఒకసారి పూర్తిగా మనమైతే కలుపుకోవాలి. తరువాత దీనిలో అయితే ముందు ఉడికించుకున్నాను కదా చింతపండు, దానిలోంచి నేను గుజ్జునైతే ఇలా సపరేట్ చేశాను. ఇలా వచ్చిన గుజ్జు మొత్తాన్ని ఇలా పచ్చళ్ళు అయితే వేసేసాను అనమాట. ఇదేంటంటే మనం వేడి చేసిందే కాబట్టి పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. ఇలా చింతపండు గుజ్జు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గుజ్జు పచ్చడంతా ఇలా కలిసే విధంగా మొత్తం పూర్తిగా కలుపుకోవాలన్నమాట. ఏ పచ్చడైనా మనకి రెడీ అవ్వడానికి ఖచ్చితంగా 3 రోజుల టైం అయితే పడుతుంది. ఎందుకంటే మనం వేసిన కారం, ఉప్పు అంతా పూర్తిగా కరిగిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ముక్కకి పూర్తిగా పట్టేయాలి. కారము, ఉప్పు, మెంతిపిండి ఇవన్నీ ముక్కకి పట్టాలంటే 3 రోజులు టైం పడుతుంది. ఉసిరికాయ, మామిడికాయ పచ్చడి ఇవన్నీ ఎలాగో కాకరకాయ పచ్చడి కూడా అలాగే. ఇది కూడా మనకి రైస్లోకి రావడానికి 3 డేస్ టైం అయితే పడుతుందన్నమాట. ఇంతేనండి, ఈజీగా ఇలా మనం కాకరకాయ పచ్చడి అయితే చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెట్టి ఇలా పక్కనైతే పెట్టేసుకోవచ్చు అనమాట. నేను చేసిన ఈ కాకరకాయ నిలవ పచ్చడి మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.